నా పేరు మాలవిక. పేరు మార్చడం జరిగింది. నేను తెలంగాణ అమ్మాయిని. ప్రాంతం కూడా మార్చడం జరిగింది. కానీ పెళ్ళయ్యాక తమిళనాడుకి వచ్చాము. భాష సరిగా రాక చాలా ఇబ్బందులు పడ్డాను. ఒకసారి నేను పని చేసే దగ్గర ఒకతను నన్ను తమిళ్లో నాతో ఒకరోజు వస్తావా అన్నాడట. అది అర్థం కాలేదు నాకు. నేను నవ్వాను. నాకేం తెలుసు వాడు వేరే ఉద్దేశంతో ఏదో అడిగాడని. ఒకరోజు పని అయ్యాక ఆటో తీసుకువచ్చి ఎక్కు అన్నాడు. నేను నా కోసం తీసుకువచ్చాడేమో అని ఎక్కాను. అతను కూడా ఎక్కాడు. నన్ను దింపి అదే ఆటోలో వెళ్తాడేమో అనుకున్నాను. ఇక ఇంటి దగ్గర ఆపాడు. This is my house, please come అన్నాడు. నేను వెళ్ళాలి, నో అన్నాను. ప్లీజ్ కమ్ అంటూ రిక్వెస్ట్గా అడిగేసరికి సరే ఇల్లే కదా అని దిగాను. ఇంట్లో వాళ్ళ వాళ్ళు ఉంటారు అనుకున్నాను. ఎవరూ లేరు. డోరు వేశాడు. నాకు భయంగా అనిపించింది. అతన్ని తోసి డోరు తోయబోతుంటే నన్ను పట్టుకొని పక్కకి లాగాడు. అతని ఒళ్ళో పడుతూ ఇద్దరం కింద పడ్డాం. అతని చేయి నా నడుం చుట్టూ వేశాడు. నేను చీరలో ఉన్నాను. చీర పైట పక్కకి జరిగి బ్లౌజ్ నుండి నా అవి కొంచెం బయటకి వచ్చి అతని గుండెలకి తాకుతున్నాయి. వావ్ అన్నాడు వాటి వైపు చూస్తూ. దొంగ సచ్చినోడా, ఇదా నీ ప్లాన్ అంటూ లేచి అతన్ని కొట్టబోతుంటే నా చేతులు రెండు అతని చేత్తో పట్టుకొని ఇంకో చేత్తో దగ్గరికి లాక్కొని హగ్ చేసుకున్నాడు. అతని వయసు ఇరవై తొమ్మిది, నా వయసు ముప్పై. అతనికి పెళ్లి కాలేదు. చూడడానికి అందంగా ఫిట్గా ఉంటాడు. నేను మాత్రం అతనికి ఆపోజిట్గా ఉంటాను. ఎలా నచ్చానో అర్థం కాలేదు. అతని రాడ్ బాగా లేచింది. ఏదో ఇనుప కడ్డీలా నా అందులో గుచ్చుకుంటుంది. చాలా గట్టిగా తగులుతుంది. నన్ను నన్ను సోఫాలో పడేసి లిప్ లాక్ చేశాడు. చాలాసేపు లిప్ కిస్ చేస్తూ నా అవి పిసుకుతూ ఉన్నాడు. హుక్స్లు తీసి చేతితో పట్టుకున్నాడు. అతని చేతిలో సగం మాత్రమే ఉంది నా అది. అయినా గట్టిగా పిసుకుతున్నాడు. ఆ స్లోలీ ప్లీజ్ అన్నాను. ఎప్పుడూ స్మూత్గా పిసుకుతున్నాడు. నోట్లో పెట్టుకొని రెండు అవి మార్చి మార్చి చీకాడు. మా వారు బాగా పిసికి పిసికి కొంచెం జారిపోయాయి కూడా. అసలే చిన్నవి, ఇంకా కొంచెం జారిపోయాయి. నాకేం షేమ్గా అనిపించింది వాడి అందానికి. కానీ వాడు నాతో చాలా ఇష్టంగా చేస్తున్నాడు. భాష సరిగా రాకపోవడం వల్ల అతని మాటలు పూర్తిగా అర్థం కాలేదు. ఇంగ్లీష్లో చెప్పాడు, నాకు నిన్ను ఎప్పటి నుండో అది చేయాలని ఉంది అని, నీలాంటి హెవీ బాడీతో చేయడం ఒక డ్రీమ్ కూడా అని. ఇదే పిచ్చిరా బాబు అనుకున్నా. అంతా చేశాక లాస్ట్లో అది చేయబోతుంటే నో వే అని పక్కకి తోశాను.
అది తప్ప ఏదైనా చేసుకో అని ఇంగ్లీష్లో చెప్పాను. ఎందుకంటే నాకు ఇష్టం లేదు అన్నాను. ఇక నాలుకతో బాగా నాకు ఫింగర్ లోపల పెట్టి అది చేశాడు. అలా త్రీ టైమ్స్ పై పై వరకు చేసుకున్నాం. తర్వాత అతనికి వేరే దగ్గర జాబ్ వచ్చి వెళ్ళిపోయాడు. మళ్ళీ కలవలేదు. Thank you for watching this video. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్, అదేవిధంగా వీడియోని లైక్ చేసి. Thank you.